Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా ఆయనకి కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న తాజా చిత్రం vishwambhara. బింబిసార దర్శకుడు వశిష్ఠ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రం విజువల్ వండర్గా రూపొందుతోంది. జగదేక వీరుడు అతిలోక సుందరి తర్వాత మెగాస్టార్ ఆ తరహా ఫ్యాంటసీ జోనర్లో నటిస్తున్న చిత్రం మీదనే చెప్పుకోవచ్చు. ముల్లోకాలు చుట్టూ ఈ కథ ఉండబోతున్నట్లు వార్తలు గట్టిగా వినిపిస్తున్నాయి. అయితే ఈ చిత్రంలో వీరుడిగా నటించే చిరంజీవి గారు ఏ లక్ష్యం కోసం పోరాడుతున్నాడు, ఈ చిత్ర కథలోని కీలక అంశం ఏంటి అనేది ఇప్పటికీ సస్పెన్స్గానే ఉంది. కానీ అప్పుడప్పుడు వస్తున్న కొన్ని లీకులు సినిమాపై అంచనాలు అమాంతంగా పెంచేస్తున్నాయి. ప్రస్తుతం దర్శకుడు వశిష్ఠ భారీ ఇంటర్వెల్ పోరాట సన్నివేశాన్ని చంద్ర చిరంజీవి గారిపై చిత్రీకరించేశారు. ఆల్రెడీ దర్శకుడు ఒక ఫైట్ సీన్ షూటింగ్ పూర్తి చేశారట. త్రిషాతో సాంగ్ కూడా కంప్లీట్ అయింది. మిగిలిన షూటింగ్ కూడా త్వరలోనే పూర్తి చేసి ఆరు నెలల పాటు director visual effects post production పైనే కూర్చోబోతున్నట్టు టాక్ నడుస్తోంది. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి ఈ చిత్రాన్ని రిలీజ్ చేయబోతున్నట్టు ఆల్రెడీ అనౌన్స్ చేసిన విషయం విదితమే. ఇలా వరుస మూవీస్తో దూసుకెళ్తున్న మెగాస్టార్ చిరంజీవి గారి గురించి ఒకవైపు సెలబ్రిటీలు కూడా స్పందిస్తూ ఉండగా తాజాగా కింగ్ నాగార్జున గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు నాకు గొప్ప మిత్రుడు. ఆయన ప్రస్తుతం ఈ వయసులో కూడా ఎరగదీస్తున్నారు. గ్రేట్ అస్సలు. నిజం చెప్పాలంటే ఆయన చూస్తే నాకే అసూయగా ఉంది అంటున్నారట నాగార్జున గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీ.